Welcome to Janacharitra news. Nakrekal municipality పరిధిలో చందుపట్ల గ్రామంలో బ్లెస్సింగ్ ప్రేయర్ మినిస్ట్రీస్ వారు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమానికి ఆశ్రమం హ్యాండ్ ఆఫ్ హోప్ వారి ఆధ్వర్యంలో హైదరాబాద్ మహానగరం నుంచి గొప్ప డాక్టర్లు వచ్చి ఉచితంగా ఎక్స్రే, ఈసీజీ, రక్త పరీక్ష, కంటి పరీక్ష వంటి పరీక్ష, బీపీ పరీక్ష, షుగర్ పరీక్ష చేసి అర్హులైన వారికి ఉచితంగా అద్దాలను మరియు మందులను పంపిణీ చేయడం జరిగింది. బ్లెస్సింగ్ ప్రేయర్ మినిస్ట్రీస్ వ్యవస్థాపక అధ్యక్షులు రేవ జీవ ప్రకాశం బల్లెం గారు మాట్లాడుతూ, నేటి దినాల్లో పేదవారు హాస్పిటల్కి వెళ్లే స్థితి లేదని, ఏ హాస్పిటల్కి వెళ్ళినా వేల రూపాయలు పైబడి బిల్లు అవుతుందని, పేదవారు ఇంట్లోనే ఉంటూ బాధపడుతున్నారని గ్రహించి వారిని ప్రేమించి వారి కొరకు ఈ గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ సదవకాశాన్ని గ్రామస్తులు ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని సంతోషించారు. మరలా ఇలాంటి కార్యక్రమాలు మా గ్రామంలో జరగాలని, గ్రామ ప్రజల, దేశ ప్రజల శాంతి సంతోషాల కొరకు, దేశ బార్డర్లో ఉన్నటువంటి ఆర్మీ బలగాల కొరకు, ప్రజా ప్రతినిధుల కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు చేశారు. ఆశ్రయం హ్యాండ్ ఆఫ్ హోప్ జయరాజు గారు మాట్లాడుతూ, పల్లెలలో నిరుపేదలైన వారు హాస్పిటల్కు వెళ్లలేరని చెప్పారు. గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, అధికారులు పాల్గొని ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఇలాంటి సేవా కార్యక్రమాలు మా గ్రామంలో ఇంకా జరగాలని, దేవుడు మాకు మేలు చేయాలని కోరుకొని సంతోషపడ్డారు. ఇటీ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, Nakrekal Church of Christ director Adimala Honuk గారు మరియు పాస్టర్ జిల్లా శాంసంగ్ గారు, ఆదిమల శ్యామ్ సుందర్ గారు, పాస్టర్ కృపా వర్మ, పాస్టర్ ప్రభుదాస్, పాస్టర్ సుదర్శన్ గారు, పాస్టర్ మార్క్ గారు, వేముల హానర్ గారు, జిల్లా ఇస్రాయిల్ గారు, సీయోను ప్రార్థన మందిరం సంఘం సభ్యులు బ్లెస్సింగ్ జెసీ లీనా జాయ్స్, జిల్లా నాగయ్య గారు, కొమ్ము వెంకటయ్య గారు, కొమ్ము అబ్రహం గారు, శ్రీలత, కరుణమ్మ, శోభమ్మ, చందు, మనోజ్, స్వప్న, జిల్లా జానయ్య గారు, 300 మంది పైగా ప్రజలు లబ్ధి పొందుకున్నారు.
ల్యాబ్ టెక్నీషియన్ గారు మరి విశేషంగా చాలా విధాలుగా చేస్తూ ఉన్నారు. నిజంగా చూడండి, మంచి అవకాశం గ్రామ ప్రజలందరూ వినియోగించుకోవాలి. మరి చాలా సంతోషంగా చేస్తూ ఉన్నారు. మన కొరకు, మన ప్రాంతాన్ని ప్రేమించి వారి అమూల్యమైన సమయాన్ని కేటాయించి వారు రావడం చాలా సంతోషం. ఇది ఇక్కడ ఈసీజీ ఇక్కడ.
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను.
నియమింపబడిన దినములలో.
మా ప్రైజ్ the lord.
ఇప్పుడు దీన్ని వినండి, ఒక్కటైనా కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమున్నవి.
మా సంఘ పెద్ద వీరు శారమ్మ గారు. దేవుడు వీరిని వీరి కుటుంబాన్ని అన్న ఫోన్
మీరు పుట్టక మునిపే దేవుని యొక్క గ్రంథములో మీ జీవితపు దినములన్నీ లిఖించబడి ఉన్నాయి.
అన్నగారు, మరి ఫార్మసిస్ట్ గారు ఇక్కడ చాలా రకాల మందులు మరి చూడండి, చాలా విలువైనవి, అమూల్యమైన మందులు, మరి చాలా ఖరీదైనటువంటి మందులు వీరు తీసుకొని నిజంగా చాలా ఆశ్చర్యం.
కనుక ఏం జరుగుతుందంటే మనం ఆశ్చర్యపోవచ్చు.
వీరు మనల్ని ప్రేమించి ఇంత గొప్ప సేవ భారము కలిగి వీరు మన ప్రాంతంలో మన గ్రామంలో ఉంటారు. చూడండి ఎన్ని ట్యాబ్లెట్స్ ఉన్నాయో, సమృద్ధి అయిన మందులు, విశిష్టమైనటువంటి మందులు ఉన్నవి.
ఆలోచిస్తావు.
గారు సీనియర్ మోస్ట్ డాక్టర్ గారు. మరి చూడండి, మీకు అన్ని రకాల పరీక్షలు చేసి అవసరమైన అద్దాలు ఇవ్వబడుతున్నవి. ఇక్కడ ఉంది సార్ దగ్గర ఉంది. మీకు అవసరం చూడండి ఎలాగో చెక్ చేస్తూ ఉన్నారు, అద్దాలు కూడా ఇస్తూ ఉన్నారు. మరి రకరకాలుగా మన ప్రాంతాన్ని మన గ్రామాన్ని ప్రేమించి రావడం చాలా సంతోషము, చాలా దీవెనకరము. చూడండి కళ్ళు ఎలాగో లెటర్స్ పెట్టి కూడా మరి బ్రదర్ ఇక్కడ చూస్తూ ఉన్నారు.
అక్కడికి వెళ్ళిపోతాను, బయటకు వెళ్ళిపోతాను. లేట్లేదు.
తొందరరా కృప నాడు ఉండవను కృపేడి. ప్రజలు కూడా చాలా ఆశతో ఆసక్తితో ప్రజలు ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి చాలా అదిగో సార్ వారే మనకు హ్యాండ్ ఆఫ్ హోపు జయరాజ్ గారు విశేషించి మన మధ్యకు రావడం చాలా సంతోషం. బాగున్నారా? Praise the Lord, praise the Lord. బాగున్నారా? కుర్చీలు తీయొద్దమ్మా, వేసిన కుర్చీలు తీయొద్దు, మీ ఇష్టం వచ్చినట్టు వేయొద్దు. మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే సారు వెళ్ళిపోతే ఇక మనకు ఎవరు చూడరు ఇక. అమ్మ praise the Lord, praise the Lord, praise the Lord. కూర్చోవాలి అమ్మ, అమ్మ కూర్చోండి మీరు కూడా.
ఈ కుర్చీ వేసుకున్న కుర్చీ అది తీసుకుపోయి అక్కడ వేసుకో.
ఎవరాళ్ళు అట్లా లైనింగ్ వేసిరు కుర్చీలు వాళ్ళు. కూర్చోండి, లైన్ కూర్చోండి.
మరి మేడం ప్రత్యేకించి స్త్రీలకు వైద్య నిపుణులు, ఎక్స్పీరియన్స్ డాక్టర్ గారు, చాలా అనుభవజ్ఞులు. మరి మనకు సుపరిచితులు, దైవజనులు, నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఆదిమల్ల హానోక్ అన్నగారు, వారు కూడా మరి వారు వచ్చి తమ అమూల్యమైన మాటలను అందించి ఈ కార్యక్రమంలో పాల్పొందడం చాలా సంతోషం. వారి సహకారం మాకు ఎంతో అవసరం. మరి అన్నలు మీడియా మిత్రులు, మరి ఎలక్ట్రానిక్ మీడియా సాక్షి ప్రతినిధి అన్న రామ్ సాయిల్ అన్న గారు, మరి అలాగే ఈనాడు ప్రతినిధి అన్న రాంబాబు అన్న గారు, మరి అలాగే జయరాజ్ అన్న గారు, సీరియల్ సిస్టమేటిక్గా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. చాలా ఆనందకరంగా ఉంది కార్యక్రమాన్ని ఇలా చేయడం మన గ్రామంలో చాలా సంతోషంగా ఉంది. ఇదిగో హ్యాండ్ ఆఫ్ హోప్ ఈ పరిచర్యలు.